Telangana, ప్రత్యేక తెలంగాణ పూర్తి స్థాయిలో ఆంధ్ర ప్రాంతానికి కేటాయించిన భవంతులు కానీ, ఆంధ్ర నాయకులకు కేటాయించిన ఆస్తులు కానీ, ఉమ్మడి క్యాపిటల్ కానీ, రాజధాని కానీ మొత్తం ఈ జూన్ 2వ తారీఖుతో తెలంగాణ సొంతం అవుతుందా? ఆ గడువు ముగిసిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇందుకు సంబంధించి అపరిష్కృతంగా ఉన్న సమస్యల గురించి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిఎస్తో సమీక్షా సమావేశం నిర్వహించారు. 2వ తారీఖు తర్వాత, జూన్ 2వ తారీఖు తర్వాత ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన భవనాలు కానీ, భవంతులు కానీ, ఇతర ఆస్తులు కానీ అన్నీ కూడా తెలంగాణకు కేటాయించే విధంగా చర్యలు చేపట్టాలని సిఎస్కు ఆదేశించిన సందర్భం అయితే కనిపిస్తుంది. అంటే 2వ తారీఖుతో 10 సంవత్సరాలు పూర్తవుతుంది రాష్ట్రం విడిపోయి. ఈ 10 సంవత్సరాలుగా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను వాడుకోవచ్చు అని పార్లమెంట్లో ఒక తీర్మానం చేశారు. అందుకు సంబంధించి ఈ గడువు రేపు జూన్ 2వ తారీఖుతో ముగుస్తుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో అధికారిక భవంతులు లేవు కాబట్టి, అధికారిక కార్యక్రమాలు నిర్వహించుకునే వీలు లేదు కాబట్టి హైదరాబాద్లోని కొన్ని ప్రభుత్వ భవంతులని ఇటు ఆంధ్రప్రదేశ్కు కేటాయించారు. ఆ భవంతులను కూడా ఖాళీ చేయాల్సిన సందర్భం ఆంధ్రప్రదేశ్కి ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే 10 ఏళ్ల గడువు ఇచ్చారు. ఈ 10 ఏళ్ల గడువులో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, వాళ్ళు సొంతంగా వాళ్ళు ఎస్టాబ్లిష్ అవుతారనే కోణంలో ఈ 10 సంవత్సరాల గడువు ఇచ్చారు. ఈ 10 సంవత్సరాల గడువు ఆ రోజు అప్పటి రాజ్యసభ సభ్యుడు వెంకయ్యనాయుడు నేతృత్వంలో ఈ తీర్మానం కూడా జరిగిన సందర్భం, చేసిన సందర్భం మనం చూసాం. ఇకపోతే ఈ జూన్ 2వ తారీఖున, అంటే దాదాపు ఇంకొక 15 రోజులు టైం ఉంది, ఈ జూన్ 2వ తారీఖున ఈ గడువు ముగుస్తుంది. ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన ప్రభుత్వ ఆస్తులు కానీ, ప్రభుత్వ భవంతులు కానీ, ఉమ్మడి రాజధానికి సంబంధించిన ఏదైతే ఒప్పందాలు కానీ ఇవన్నీ కూడా ముగిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూర్తి స్థాయిలో తెలంగాణకే, ఇక తెలంగాణలో ఉన్న భవంతులన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వానికే సంబంధించిన ఆధీనంలోకి వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందుకోసం ఎక్కడెక్కడ ఏ ఏ భవంతులని ఆంధ్రప్రదేశ్కి కేటాయించారో అవన్నిటి కూడా స్వాధీనం చేసుకోవాలని రేవంత్ రెడ్డి నిన్న ముఖ్యమంత్రి స్థానంలో ఆదేశించిన సందర్భం, అందుకోసం ఒక కీలక సమీక్ష సమావేశం కూడా నిర్వహించిన సందర్భం కనిపిస్తోంది. ఒకసారి దాని వివరాలు చూసుకుంటే కనుక, రాష్ట్ర విభజన అనంతరం ఉద్యోగుల కేటాయింపు మొదలు ఆస్తులు, అప్పుల పంపిణీకి సంబంధించిన పెండింగ్ అంశాలన్నిటిపై నివేదిక తయారు చేయాలని అధికారులకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. షెడ్యూల్ 9, షెడ్యూల్ 10లో ఉన్న సంస్థలు, కార్పొరేషన్లకు సంబంధించిన పంపిణీ ఇంకా పూర్తి కాలేదు. పలు అంశాలపై రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కూడా కుదరలేదు. విద్యుత్తు సంస్థల బకాయిలు ఇంకా తేలలేదు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలను ముఖ్యమంత్రి అధికారులను అడిగి తెలుసుకున్న సందర్భం అయితే కనిపిస్తోంది. తదుపరి చేపట్టాల్సిన కార్యాచరణపై కూడా ముఖ్యమంత్రి నిన్న ఉన్నతాధికారులతో చర్చించిన పరిస్థితి కనిపిస్తోంది. రెండు రాష్ట్రాలు సామరస్యంగా పరిష్కరించుకునేందుకు వీలున్న ఉద్యోగుల బదిలీ వంటి అంశాలు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. రెండు రాష్ట్రాల మధ్య సయోధ్య కుదిరిన వాటిని పరిష్కరించుకోవాలని, పీఠముడి పడిన అంశాలపై తెలంగాణ ప్రయోజనాలను కాపాడేలా తదుపరి కార్యాచరణ చేపట్టాలని ముఖ్యమంత్రి ప్రస్తుత అధికారులని ఆదేశించిన పరిస్థితి కనిపిస్తోంది. 10 ఏళ్లు పూర్తవడంతో పునర్విభజన చట్టం ప్రకారం ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ కేవలం తెలంగాణ రాష్ట్ర రాజధానిగా మారనుంది. ఈ 10 ఏళ్ల కాలానికి ఏపీకి కేటాయించిన లేక్వ్యూ గెస్ట్ హౌస్ వంటి భవనాలను జూన్ 2 తారీఖు తర్వాత రాష్ట్ర ఆధీనంలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించిన పరిస్థితి కనిపిస్తోంది. పునర్విభజన చట్ట ప్రకారం పెండింగ్లో ఉన్న అంశాలు, ఇప్పటివరకు రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయంతో పంపిణీ చేసుకున్న వివరాలపై సమగ్రమైన నివేదిక చేయాలని, తయారు చేయాలని కూడా ముఖ్యమంత్రి నిన్న ఉన్నతాధికారులను ఆదేశించిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నెల 18వ తేదీన శనివారం రాష్ట్ర కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. అందులో రాష్ట్ర పునర్విభజన చట్టంలో పెండింగ్లో ఉన్న అంశాలు, ఏపీతో పీఠముడిగా ఉన్న అంశాలను చర్చించనున్నారు. వీటితో పాటు రైతుల రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లు, వచ్చే ఖరీఫ్ పంటల ప్రణాళికపై ముఖ్యమంత్రి లోతుగా చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రక్రియ ముగియడంతో ముఖ్యమంత్రి ప్రజాపాలనపై కూడా దృష్టి సారించారు. ప్రధానంగా ఏదైతే అత్యంత వేగంగా చేయాల్సిన ఇదే జూన్ 2తో ముగుస్తున్న ఈ ఒప్పందం, విభజన చట్టంలో పొందుపరిచిన అంశాల గురించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి. జూన్ 2వ తారీఖుతో ఇటు పూర్తి స్థాయిలో ఆంధ్రాకు కేటాయించిన ఆస్తులని స్వాధీనం చేసుకోవాలి, భవంతులను కూడా స్వాధీనం చేసుకోవాలి. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఇక ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఆ దిశగా పూర్తి స్థాయిలో నివేదికలు తయారు చేయాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.